హోరాహోరీగా సాగుతున్న సార్వత్రిక ఎన్నికలలో ఏపీ రాజకీయాల్లో అధికార తెలుగుదేశం పార్టీపై అందరి చూపు పడిన సంగతి తెలిసిందే. ఏపీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు పార్టీ ఆవిర్భావం తర్వాత తొలిసారి కీలక నిర్ణయం తీసుకుని బరిలో దిగుతున్న క్రమంలో ఈ ఆసక్తి మొదలైంది. అదే ఒంటరి పోరు. ఈసారి ఏపీలో మొదటిసారి chandrababu ఒంటరిగా ఎన్నికల బరిలో దిగుతున్నారు. ఈ ఒంటరి పోరు chandrababu కు కలిసి వస్తుందా లేదా అనే ఆసక్తి సర్వత్రా నెలకొంది. కాంగ్రెస్ లో తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టిన chandrababu ఆపై తన మామ ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆపై జరిగిన రాజకీయ కీలక పరిణామాల దరిమిలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో సీఎం పీఠం అధిష్ఠించారు. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఎన్టీ రామారావు పార్టీని స్థాపించిన నాటి నుంచి కూడా tdp ఒంటరిగా పోటీ చేయలేదు. పార్టీ బరిలోకి దిగిన తొలి ఎన్నికల్లోనే సంజయ్ విచార్ మంచ్తో పొత్తు పెట్టుకుంది. అప్పటి నుంచి tdp పొత్తు రాజకీయాలతోనే పబ్బం గడుపుకుంటూ వస్తోంది. tdp నాయకత్వం ఎన్టీఆర్ నుంచి chandrababu చేతుల్లోకి వచ్చిన తర్వాత కూడా పొత్తులు లేకుండా ఒంటరిగా ఎన్నికల బరిలోకి దిగలేదు. కానీ తాజాగా ఒంటరి పోరుకు సిద్ధమైంది. chandrababu ఆధ్వర్యంలో తొలిసారిగా 1999 ఎన్నికల్లో పోటీ చేసిన ఆ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది. ఆ ఎన్నికల్లో వాజ్పేయి ప్రభుతో ఇక్కడ chandrababu గట్టెక్కారు. ఆపై అలిపిరి ఘటన తర్వాత తనతో పాటు కేంద్రంలోని ఎన్డీఏను కూడా ముందస్తుకు నడిపించి బొక్కబోర్లా పడ్డారు. 2004 ఎన్నికల్లో బీజేపీతోనే జట్టు కట్టి పోటీ చేసిన ఆయన పరాజయాన్ని మూటగట్టుకున్నారు. తిరిగి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే 2009 బాబు నేతృత్వంలోని తెలుగుదేశం మహాకూటమితో కలిసి ఎన్నికల్లోకి వెళ్లింది. trs వామపక్షాలతో కలిసి ఎన్నికలను ఎదుర్కొన్నారు. 2014లో బీజేపీ, జనసేన, tdp కూటమిగా పోటీ చేశాయి. తాజాగా తెలుగుదేశం ఒంటరిగా బరిలోకి దిగుతోంది. ఈ పోరు ఆ పార్టీకి కలిసి వస్తుందా అనేది వేచి చూడాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.